Hi friends, welcome back to Manju Vlogs. ఈసారి మా మావయ్య అయితే పత్తి గింజలు అయితే తెచ్చిండు. ఇక ఏమేం పత్తి గింజలు తెచ్చిండో చూపిస్తాను రండి. ఇక దుక్కులు అయితే మరి రెడీగా అయితే దున్ని పెట్టారు. వర్షం పడే ఆలస్యం ఇక పత్తి గింజలు అయితే పెడతామని చెప్పి ముందుగానే పత్తి గింజలు అయితే తీసుకొచ్చిండు. ఇక ఏమేం గింజలు తెచ్చిర్రు అనేది మీకు కూడా చూపిస్తాను రండి. ఇక బస్తా ఓపెన్ చేయని ఒక సంచి అయితే ఫ్రీగా ఇచ్చిర్రు. ఇక ఒక ఎకరానికి అయితే మూడు నుంచి వెళ్ళి నాలుగు ప్యాకెట్స్ అయితే పెడతాము. ఇక ఇవి ఒక్కొక్కటి అయితే 5 ఎకరాలకు కలిసి ఒక్క ప్యాకెట్ వచ్చేసి ఐదు రకాలు అయితే తీసుకొచ్చిండు. సర్కార్ ఐదు ప్యాకెట్స్ తెచ్చిండు, బిందు ఐదు ప్యాకెట్స్ తెచ్చిండు, ధన ఐదు ప్యాకెట్స్ తెచ్చిండు, సింధు ఐదు ప్యాకెట్స్ తెచ్చిండు. ఇక ముందుగానే సాగు గింజల కోసం అని చెప్పేసి ఇక ముందుగానే ఎక్స్ట్రా గింజలు అయితే తీసుకొచ్చిండు. చూడండి, ఇక గింజలు అయితే మీకు కూడా ఒకసారి చూపిద్దామని అన్ని ప్యాకెట్స్ అయితే ఇలా వేసాను చూడండి. మరి మీరేం పత్తి రకాల గింజలు అయితే తీసుకొచ్చిన అనేది కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ ఎక్స్పైర్ డేట్స్ కానీ, ఇవి గవర్నమెంట్ తీసుకు స్కానర్స్ కానీ, ఇవి ఎక్స్పైర్ డేట్స్ కానీ ఇవన్నీ అయితే చూసి అయితే కొనండి. మార్కెట్లోకి నకిలీ విత్తనాలు కూడా వచ్చినాయి కదా, జాగ్రత్తగా చూసి ఎక్స్పైర్ డేట్స్ కానీ ఇవన్నీ చూసి మంచి విత్తనాలు అయితే కొనుగోలు చేయండి. మనకి విత్తనాలు మంచి అయితేనే పంట అనేది మంచిగా దిగుబడి అనేది మంచిగా వస్తుంది. ఒక్క ప్యాకెట్ వచ్చేసి 720 రూపాయలు అయితే పడ్డది. పోయిన సంవత్సరంకి ఈసారికి అయితే రేట్ పెంచేశారు. మరి మీ సైడ్ ఒక్క ప్యాకెట్కి ఎంత కాస్ట్ పడ్డది అనేది కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక మేమైతే ఈ గింజలు అయితే తీసుకొచ్చామండి. చూడండి పత్తి గింజలు. మరి మా మామయ్య అయితే ఈసారి అయితే కొంచెం తక్కువనే తీసుకొచ్చిండు, గింజలు తక్కువనే ఇస్తున్నాం కాబట్టి ఈసారి. ఇక మధ్యలో మధ్యలో కందులు కూడా పెడతాం అని చెప్పేసి గింజలు అయితే సరిపోయేటట్లు అయితే తీసుకొచ్చాం. మా వీడియో నచ్చినట్లు లైక్ చేసి సబ్స్క్రైబ్.